లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి గవరపాలెం దిబ్బ వీధిలో నరసింహస్వామి దేవాలయంలో నరసింహస్వామి జయంతి సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. స్వామివారికి చందనోత్సవం, అభిషేకాలు నిర్వహించారు. వెయ్యి ఎనిమిది తులసి దళాలతో ప్రత్యేకమైనటువంటి పూజ నిర్వహించారు. మూలమంత్రం పఠనం భక్తులచే చెప్పబడుచున్నది. సాయంత్రం పవల సేవ పవలింపు సేవ ఉంటుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. భక్తులు ఉదయం నుంచి అధిక సంఖ్యలో దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో మల్ల రామచంద్రరావు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మృత్యు నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం.